నమస్తే, రుద్రోజి క్రియేషన్ ఛానెల్ ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ రోజు తెలంగాణలోని అద్భుతమైన ప్రకృతి ప్రదేశాలలో ఒకటైన పోచెరా జలపాతం గురించి తెలుసుకుందాం. ఈ జలపాతం వెనుక దాగి ఉన్న ఒక అందమైన కథను ఇప్పుడు మనం విందాం. పొచ్చెర జలపాతం కథ. అది చాలా కాలం క్రితం నాటి మాట. అదిలాబాద్ అడవుల్లో గోండు జాతి ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఆ ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చింది. నదులు, వాగులు ఎండిపోయాయి. ప్రజలు, జంతువులు నీటి కోసం చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు ఆ ఊరిలో పొచ్చమ్మ అనే ఒక యువతి ఉండేది. ఆమె ప్రజల బాధలను చూసి తట్టుకోలేకపోయింది. పొచ్చమ్మ ప్రజల కోసం, ప్రకృతి కోసం ఏదైనా చేయాలని నిర్ణయించుకుంది. ఆమె ఆ అడవిలోని ఒక దేవతను ప్రార్థించింది. కొన్ని రోజుల పాటు ఉపవాస దీక్ష చేసి ఆ అడవి దేవతను ప్రసన్నం చేసుకుంది. దేవత పొచ్చమ్మ త్యాగానికి, ఆమె ప్రజల పట్ల చూపించిన ప్రేమకు సంతోషపడింది. దేవత పొచ్చమ్మతో ఇలా చెప్పింది: "పొచ్చమ్మ, నీ త్యాగం గొప్పది. నీకోసం, నీ ప్రజల కోసం నేనొక జలధారను సృష్టిస్తాను. కానీ దానిని ఎవరూ చూడకుండా జాగ్రత్తగా ఉండాలి. జలధార ఎక్కడైతే బయటపడుతుందో అక్కడ పచ్చదనం, జంతువులు, ప్రజలు సుఖంగా ఉంటారు." దేవత ఆశీస్సులతో పొచ్చమ్మ ఆ అడవిలోని ఒక కొండపై నుండి జలధారను పాతాళ లోకంలోకి పంపింది. అది కొన్ని రోజుల తర్వాత భూమి ఉపరితలంపై ఒక పెద్ద శబ్దంతో ఉప్పొంగి నీటి ప్రవాహంగా మారింది. ప్రజలు ఆ శబ్దం వినగానే అక్కడికి పరిగెత్తుకు వచ్చారు. నీరు పొంగి పొర్లడాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ ప్రవాహానికి వారు పొంగిపొచ్చేరా అని పేరు పెట్టారు. కాలక్రమేణా ఆ పేరు పోచెరాగా మారింది. ఆ విధంగా పొచ్చమ్మ త్యాగం వలన పోచెరా జలపాతం ఒక నిరంతర జలధారగా మారి ఆ ప్రాంత ప్రజల దాహాన్ని తీర్చి అడవిని పచ్చగా ఉంచింది. అందుకే ఈ జలపాతం కేవలం నీటి ప్రవాహం మాత్రమే కాదు, ఒక త్యాగానికి, పరోపకారానికి ప్రతీక. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన రుద్రోజి క్రియేషన్ ఛానల్ను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
నీలమేఘం నడిచెనే నిదురలో, ఓచెరపడి నీరు కురిసేనే కలలు. రాళ్ళ నడుమ జల స్పర్శ మధురం, గుండెను తడిపే పాటల్లా ఊరందరం. పొచ్చెర పొచ్చెర జలపాతం, జలరంగుల చిందు గీతం, గుండెలోన ఎక్కడో ఊగే పొచ్చెరలోన స్వరాల వేణు.
చెట్టు కొమ్మల నడుమ వెలుగుల నాట్యం, నీటి ధారలు స్వప్నాల పాఠ్యం. పరుచుకున్న ప్రకృతి పల్లకి, పొచ్చెర జలపాతం కవిత్వం మలుపు. చక్కెర పువ్వుల గాలిపటం, నీటిలో నర్తించే సత్యం, మనసు తాకే ప్రకృతి గీతం, పొచ్చెర చూపే శాశ్వతం. పొచ్చెర పొచ్చెర జలపాతం, జలరంగుల చిందు గీతం, గుండెలోన ఎక్కడో పొచ్చెరలోన స్వరాల వేణు. నీల మేఘం నడిచెనే నిదురలో, పొచ్చెర పడి నీరు కలిసేనే కలలో.